సార్వత్రిక ఎన్నికల వేళ నగరవాసులు పట్నం విడిచి పల్లెబాట పట్టారు. ఐదేళ్లకోమారు వచ్చే ప్రజాస్వామ్య పండుగలో పాల్గొని నచ్చిన నేతను ఎన్నుకునేందుకు వరుస కట్టడంతో పలు రహదారులు, టోల్గేట్ల వద్ద భారీ రద్దీ నెలకొంది. ఒక్కసారిగా అంతా సొంతూళ్లకు పయనమవడంతో హైదరాబాద్లోని రోడ్లు నిర్మానుష్యంగా మారగా బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిటకిటలాడాయి.
రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల కోలాహలం మొదలైంది. వ్యాపారం, ఉద్యోగం అంటూ వివిధ కారణాలతో పట్నంలో బతుకుతున్న వారంతా తిరిగి పల్లెబాట పట్టారు. వరుసగా 3 రోజుల సెలవులు, సోమవారం రెండు తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ ఉండటంతో పెద్ద ఎత్తున బయలుదేరారు. హైదరాబాద్ విజయవాడ, హైదరాబాద్ వరంగల్ తదితర రహదారులపై వాహనాల రద్దీ కొనసాగుతోంది. ఏపీకి వెళ్తున్న వారితో పాటు సూర్యాపేట, ఖమ్మం వెళ్లే వారితో పంతంగి టోల్ ప్లాజా వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అవుతోంది. దాదాపు 95% వాహనాలు ఫాస్టాగ్ ఏర్పాటు చేసుకోవడంతో టోల్గేట్ నుంచి నిమిషాల వ్యవధిలోనే వెళ్లిపోతున్నాయి. ఓటేసేందుకు సొంతూళ్లకు వెళ్తున్న ప్రయాణికుల సౌకర్యార్థం టీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్ వైపునకు ఇప్పటికే 590 ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయగా మరో 140 సర్వీసులను హైదరాబాద్ విజయవాడ రూట్లో ఆన్లైన్లో ముందస్తు రిజర్వేషన్ కోసం పెట్టినట్లు అధికారులు వెల్లడించారు. ప్రయాణికుల రద్దీని బట్టి ఎప్పటికప్పుడు బస్సులు అందుబాటులో ఉంచాలని క్షేత్రస్థాయి అధికారులను యాజమాన్యం ఆదేశించింది. ఓటర్లంతా సురక్షితంగా వెళ్లి తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని టీఎస్ఆర్టీసీ విజ్ఞప్తి చేసింది. పెద్ద ఎత్తున తరలి వెళ్తున్న ప్రయాణికులతో హైదరాబాద్లోని బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిటకిటలాడాయి. విజయవాడ, రాయలసీమ, కోస్తాంధ్ర వైపు వెళ్లే బస్సులు ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. టీఎస్, ఏపీఎస్ఆర్టీసీ సంస్థలు అదనంగా బస్సులు నడుపుతున్నా సమయానికి అందుబాటులో లేక ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. అనేక మంది రిజర్వేషన్లు దొరక్క గంటల కొద్దీ నిరీక్షించారు.
ఇక్కడ నేను ఓటు వేయడం మొదటిసారి, ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్తున్నాను. నాకు చాలా ఎగ్జైటింగ్ ఉంది అందుకే వెళ్ళడానికి. కానీ ఇక్కడ చాలా రద్దీగా ఉండడం వల్ల వెళ్ళలేకపోతున్నాను. కానీ చాలా సేపు నుండి వెయిట్ చేస్తున్నాను. ఎలాగైనా నేను ఓటు హక్కును వినియోగించుకుంటాను.
ఫస్ట్ టైం ఓటేయడానికి వెళ్తున్నా. అయితే నా ఓటు హక్కు నిర్వహించుకుందామని వెళ్తున్నా. కానీ ఇక్కడ చూస్తే ఒక్క బస్సు ఇలా ఖాళీ లేదు. సో అప్పటి నుంచి వెయిట్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ టైం ఓటు కదా, కొంచెం ఎగ్జైట్మెంట్ తోటి ఉంది. సో వెళ్ళి వినియోగించుకుందాం అనుకుంటున్నా.
నిన్ననే వెళ్ళాల్సింది, ఇక రష్ ఉందని చెప్పేసి మళ్ళీ రివర్స్ వెళ్ళిపోయాము. మళ్ళీ ఈరోజు వచ్చినాక కూడా ఇలానే ఉంది. ఇంకా మళ్ళీ వచ్చే టైంకి కూడా బస్సులు కూడా ఉండవు కదా భయ్యా. వేయాలి ఓటైతే వేయాలి, ఎలాగైనా ఓటు వేయాలి.
అటు రాష్ట్రంలోని ఇతర జిల్లాలకు హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున ఓటర్లు తరలి వెళ్తున్నారు. ఫలితంగా నిత్యం రద్దీగా ఉండే రోడ్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. అనేక కూడళ్లు నిర్మానుష్యంగా మారాయి.
హైదరాబాద్ నుండి ఓటింగ్ కొరకు మా స్వగ్రామానికి వెళ్తున్నాను. ఇక్కడ ట్రావెలింగ్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొని కూడా ఓటింగ్ కోసం వెళ్తున్నాను. బస్సెస్ కూడా చాలా టైట్గా ఉంటున్నాయి. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
హైదరాబాద్లో చదువుకుంటున్నాను. ప్రస్తుతానికి బస్సులు లేకుండా నేను భువనగిరి నుంచి ఇక్కడ మన భువనగిరి టు నల్గొండ, నల్గొండ టు మునుగోడు ఇంత కష్టపడి ఎందుకు వస్తున్నానంటే నా యొక్క ఓటుని వినియోగించుకోవడానికి. ఓటు అనేది ప్రతి భారత పౌరుని యొక్క హక్కు. మనం అందరం ఒక నాయకుని ఎన్నుకోవాలంటే పక్కా మనం ఓటు అనేది వినియోగించుకోవాలి. దానివల్లనే ఒక మంచి నాయకుడు అనేది ఎన్నుకోబడుతుంది. దానివల్లనే మన సమాజం బాగుపడుతుంది.
మేము సూర్యాపేటకి వెళ్తున్నాము. వచ్చి 1 అవర్ అయింది. 1 అవర్ నుండి బస్సెస్ లేవు. ఇప్పుడు ఒకటి వచ్చింది కానీ చాలాసేపు నుంచి ఒకటి వచ్చింది, అది ఫిల్ అయిపోయింది. అసలు బస్సెస్ లేవు అనమాట. గవర్నమెంట్ బస్సెస్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎలక్షన్స్ టైం కదా, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. అండ్ గొడవలు కూడా అవుతున్నాయి బస్సెస్లో.
హైదరాబాద్ నుంచి వస్తున్నా ఓటు కోసం. పొద్దు నుంచి ఏది బస్ కోసం వెయిట్ చేస్తున్నా. పొద్దు నుంచి ఈ టైం 3 అవుతుంది, 3-4 అవుతుంది. ఈ టైం దాకా బస్సులు లేవు. బస్సు లేక మస్తు ఇబ్బంది అవుతుంది. గవర్నమెంట్ వాళ్ళు ఓట్లు గిట్ల అంటారు కానీ ఇవన్నీ చూస్తారు కానీ లాస్ట్కి వచ్చేసరికి బస్సులు లేకుండా చేస్తారు. మస్తు ఇబ్బంది అవుతుంది మాకు.